Hi hello friends, welcome back to channel. పాతది ఒకటి బ్రష్ ఉంటే చాలు, గంటలో చేసే పనులు నిమిషంలో చేసే tips చూపిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ 1, నేను ఇక్కడ టిష్యూ పేపర్ను కట్ చేసి తీసుకున్నాను. ఇందులో కొంచెం talcum powder వేస్తున్నాను. వేసిన తర్వాత మనము దేవుని పూజకు ఇచ్చేసే karpooram తీసుకొని ఈ విధంగా పొడి చేసి వేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అనేది ఈ విధంగా వేయండి. రెండు కూడా అదే విధంగా చేసుకుంటున్నాను. ఇది ఏం చేయాలి అంటే మీరు పడుకునే ముందు దింబు కింద పెట్టి పడుకోండి. తొందరగా నిద్ర రావడం లేదు, తలనొప్పిగా ఉంది అన్నప్పుడు ఇది దింబు కింద పెట్టడం వలన ఈ స్మెల్కి తొందరగా తలనొప్పి అనేది తక్కువ అవుతుంది, తొందరగా నిద్ర కూడా వస్తుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, మనము సింక్లో రాత్రి టైంలో పాత్రలు కడుగుతాం కదా, కడిగిన తర్వాత మీరు 4 రోజులకైనా ఒకసారి కొంచెం పసుపు చల్లండి. తర్వాత సింక్ను క్లీన్ చేయండి. ఈ విధంగా చేస్తే మీ సింక్లో బ్యాడ్ స్మెల్ అనేది రాదు, అలాగే బొద్దింకలు కూడా రావండి. నేను నైట్ అంతా వదిలేస్తున్నాను. ఈ విధంగా క్లీన్ చేసి మార్నింగు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 3,
ఈ రోలును మనము రోజు యూజ్ చేస్తాం కదా, వెల్లుల్లి కానీ శొంఠి దంచాలన్నప్పుడు యూజ్ చేస్తాం కదా. దీంట్లో నేను న్యూస్ పేపరు వేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం వాటర్ వేస్తున్నాను. అలాగే లిక్విడ్ వేసి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా దంచితే చాలు. మీరు వారానికి ఒక 2 సార్లు అయినా ఈ విధంగా చేయండి. దీంట్లో ఉన్న గలీజ్ అంతా వస్తుంది. నార్మల్ వాటర్తో వాష్ చేసుకుని చూపిస్తున్నాను. ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో కదా. మీరు కూడా ట్రై చేయండి ఈ టిప్ అనేది.
టిప్ నెంబర్ 4, పాతవి బ్రష్లు సామాన్యంగా ఇంట్లో ఉంటాయి కదా, నేను ఇక్కడ పాత బ్రష్ తీసుకున్నాను. చాకు వేడి చేసుకొని ముందు భాగం కట్ చేసుకున్నాను. తర్వాత వెనుక భాగం కూడా ఈ విధంగా హోల్ చేసుకోవాలి. saree peetkoat కానీ డ్రెస్ ప్యాంట్లు కానీ లాడీ వేయాలి అంటే ఎక్కువ కష్టం అవుతుంది కదా, సేఫ్టీ పిన్తో వేయడం కూడా చాలా లేట్ అవుతుంది. ఈ విధంగా బ్రష్తో మీరు లాడీ వేసుకోవచ్చు. చూపిస్తున్నాను, ఒకే ఒక నిమిషం చాలు. ఈ tips నుంచి ఎన్ని శారీ పెట్టికోట్లున్నా కూడా డ్రెస్ ప్యాంట్లు కానీ ఒకే ఒక నిమిషం చాలు, మీరు సెకండ్లో వేసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా బ్రష్ ఒకటి చేసి పెట్టుకుంటే చాలు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 5,
మనము వెల్లుల్లి పొట్టును ఏం చేస్తామో పడేస్తాం కదా, పడేయవద్దు. ఇక ముందు నేను ఇక్కడ వెల్లుల్లి పొట్టును తీసుకున్నాను. అలాగే కొంచెం దాల్చిన చెక్క కూడా తీసుకున్నాను. అగరబత్తి తీసుకొని ఈ విధంగా పొడి చేసి తీసుకుంటున్నాను. తర్వాత karpooram ఒక 2 తీసుకుని ఈ విధంగా పొడి చేసి తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకుంటానండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా పొడి చేసుకొని వచ్చాను. నిమ్మకాయని తీసుకున్నాను.
తీసుకొని ఈ పొడిని దీనిపైన వేస్తున్నాను. ఇప్పుడు వెలిగించండి. వెలిగించిన తర్వాత కొద్దిసేపు వదిలేయండి. కొద్దిసేపు వెలుగుతుంది. తర్వాత ఇది ఆరిపోయిన తర్వాత పొగ రావడానికి స్టార్ట్ అవుతుంది కదా, ఇది మీ రూమ్లో కానీ సాయంకాలం టైంలో కానీ హాల్లో కానీ పెట్టండి. ఒక దోమ కూడా ఉండదండి. ఒక మంచి స్మెల్ అనేది ఉంటుంది. కెమికల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయమనే వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగా హెల్ప్ అవుతుంది ఈ టిప్ అనేది.
మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.